అందరికీ నమస్కారం. ఈ అంశంలోకి అంటే వెళ్ళే ముందు అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం వార్తా కథాంశంలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, AR రెహమాన్ అంటే మన భారతదేశంలో ఇళయరాజా తర్వాత అంటే ఆ రేంజ్లో ఆ స్థాయిలో ఒక సంగీత దర్శకుడుగా గొప్ప పేరు సంపాదించిన వ్యక్తి ఎవరు అంటే సినిమా ఇండస్ట్రీలో AR రెహమాన్ అని చెప్పాలి మనం. మరి AR రెహమాన్ ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఇది ఒక రాజకీయ అంశంగా కూడా పలువురు రాజకీయ ప్రముఖులు కూడా స్పందించారు. AR రెహమాన్ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు, విమర్శించారు కూడా. ఇంతకు ఆయన ఏం వ్యాఖ్యలు చేశాడంటే, అంటే మన దేశంలో అంటే ఆయన ఒక భారతీయుడే, అయితే Bollywood Industry లో మరి ఏదైతే హిందీ చలనచిత్ర రంగంలో ఉంది 8 సంవత్సరాల నుండి అంటే పవర్ షిఫ్ట్ అనేది జరిగిందని చెప్తున్నారు. అంటే ఒక పవర్ షిఫ్ట్ అనేది జరిగిందట. అంటే మత వివక్ష కారణంగా తనకు బాలీవుడ్లో అంటే హిందీ సినిమా రంగంలో తనకు సంగీత దర్శకుడిగా అవకాశాలు రావట్లేదని ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఒక పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రస్తుతం వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. చాలా హుందాగా ఉండే AR రెహమాన్ గొప్ప అంటే సామాజిక పరిణితి అంటాం కదా, అవన్నీ తెలిసిన ఒక రెహమాన్ అద్భుతంగా తన సంగీత స్వర రచనతో ఎన్నో చిత్రాలకు సంగీతాన్ని అందించి ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ఒక AR రెహమాన్ ఆయన నా ఈ వ్యాఖ్యలు చేసింది అన్న చర్చ ప్రస్తుతం జరుగుతూ ఉంది. నిజంగా చెప్పుకుంటే AR రెహమాన్ స్వరపరిచిన పాటలు నేను నా ఇంటర్మీడియట్ నుంచి విన్నాను. ఇప్పుడు కూడా మరి ఆయన ఈ మధ్య పెద్ది అనే రామ్ చరణ్ నటించిన పెద్ది అనే సినిమాకు మరి సంగీతాన్ని అందించాడు ఆయన. ఆ జిగిరి జిగిరి అనే పాట మరి ఎక్కడ ఏ రీల్స్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతమంది ప్రముఖుల ఏ ఏ వీడియోస్ మీరు అది చూస్తే తెలిసిపోతుంది ఎలా ఆ పాటకు ఆదరణ లభిస్తుందో. అయితే ఇక్కడ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో సంగీతం కావచ్చు, లిరిక్స్ కావచ్చు, కెమెరామెన్ కావచ్చు, దర్శకత్వం కావచ్చు, ఈవెన్ యాక్టింగ్ ఆల్సో. ఎవరికైతే మంచి ప్రతిభ ఉండి ఎవరి పట్ల ప్రజలు అంటే ప్రేక్షకులు ఆకర్షితులు అవుతున్నారో ఖచ్చితంగా వారికి అవకాశాలు అనేటివి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకప్పుడు ఇళయరాజా మరి సౌత్ ఇండియాలో నెంబర్ 1గా ఉన్నాడు ఇళయరాజా. దాదాపు నాకు తెలిసి 1980 నుంచి 1990, 1990s పూర్తిగా ఒక 20-25 సంవత్సరాలు ఆయన సంగీత ప్రపంచాన్ని ఏలాడు ఆయన. మా ఇళయరాజా ఒక మ్యూజిక్ మాస్టర్ అనే ఒక బిరుదును కూడా అందుకున్నాడు ఆయన. ఆయన అందుకున్న అవార్డులు, రివార్డులు, నేషనల్ అవార్డు, అన్ని రాష్ట్రాల్లో మరి ఆయన ఇక్కడ నంది అవార్డు లాగా చాలా అవార్డులు అందుకున్నాడు ఆయన. ఆయనకు ఎంతోమంది కోట్ల మంది సంగీత అభిమానులు ఉన్నారు ఆయన ఇళయరాజా. అంటే ఇళయరాజా తర్వాత మరి ఎంతోమంది వచ్చారు మనకు. ఎగ్జాంపుల్ తెలుగు చలనచిత్ర రంగాన్ని మనం తీసుకుంటే కొంతకాలం ఇళయరాజా అయ్యాడు. ఆ తర్వాత రాజ్కోటి, ఆ మధ్యలోనే చక్రవర్తి కూడా ఏలాడు. ఆయన శకం అనేది నడిచింది చక్రవర్తి కూడా. తర్వాత రాజ్కోటి, ఆ తర్వాత కీరవాణి వచ్చాడు, ఆ తర్వాత దేవిశ్రీ ప్రసాద్ వచ్చాడు, ఆ తర్వాత మీరు తీసుకుంటే మిక్కీ జే మేయర్, తర్వాత వచ్చి ప్రస్తుతం తమన్. అంటే ఏదైతే అంటే అంటే ఒక కొత్తదాన్ని ప్రేక్షకుడు ఎప్పుడు కొత్తదాన్ని కోరుకుంటుంటాడు. సినిమా దర్శకుడు కూడా ప్రేక్షకులకు కొత్తదనాన్ని అందించాలనే ఒక తపనతో ఉంటాడు. ఆర్టిస్ట్ కూడా ప్రేక్షకులకు తను కొత్తగా కనబడాలనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఇలాంటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్న సినిమా దర్శకులు కావచ్చు, హీరోలు కావచ్చు, ఎవరైనా సరే కొత్తదనాన్ని గురించి ఆరాటపడతారు. అంటే ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందంటే ఒక వెరైటీగా ఏదైనా ప్రయోగం చేయడం, ఒకవేళ సక్సెస్ అయితే అతడు ఇండస్ట్రీలో రాణించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి రాజ్కోటి ఉన్నప్పుడు కీరవాణి వచ్చాడు, అద్భుతంగా ఆ పాటలు ఇప్పటికి కూడా కీరవాణి మ్యూజిక్ ఇస్తూనే ఉన్నాడు. మరి కీరవాణి తర్వాత మనకు దేవిశ్రీ ప్రసాద్ రాలేదా? ఎన్ని చిరంజీవి సినిమా, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్, ఎన్నో ఎన్నో సినిమాలకు ఆయన జై చిరంజీవి కావచ్చు అందించాడు. కానీ మొన్న వచ్చిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాకి మరి ఆయన ఎందుకు పెట్టుకోలేదు మన దేవిశ్రీ ప్రసాద్ గారిని?
ఇక్కడ కొత్తదనం అంతే. ఇక్కడ కొత్తదనం ప్రేక్షకులు ఏం ఆశిస్తున్నారు అంటే, ప్రేక్షకులు ఎవరి సంగీతాన్ని బాగా ఇష్టపడుతున్నారు, ఎవరు స్వరపరిచిన పాటల్ని బాగా వింటున్నారు అంటే ఈ అనాలిసిస్ మాత్రమే బేస్ చేసుకొని సంగీత దర్శకుల ఎంపిక అనేది ఉంటుంది. ఒకవేళ అవకాశం రాలేదు అనంత మాత్రాన మత వివక్ష ఉంది, కుల వివక్ష ఉంది అని చెప్పుకుంటే వారిని వారే కించపరచుకోవడం, వారిని వారే అవమానపరచుకోవడం, వారిపైన ఎంతో బాధ్యత ఉంటుంది కాబట్టి అనవసరంగా వాళ్ళు ఈ విమర్శలు ఇవన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. మరి రెహమాన్ చేసిన వ్యాఖ్యలు అదే. ఇక్కడ చాలామంది కూడా రెహమాన్ గురించి మనం చెప్పుకోవాలంటే కూడా మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. తమిళ్ శంకర్ దర్శకుడు, ఆయన తెరకెక్కించిన దాదాపు ఆల్మోస్ట్ అన్ని సినిమాలు ఆయనే సంగీత దర్శకత్వం చేశాడు. జెంటిల్మెన్, ప్రేమికుడు, భారతీయుడు, తర్వాత ఒకే ఒక్కడు, ఆ తర్వాత వచ్చిన 3 ఇడియట్స్ రీమేక్ మరి దానికి కూడా ఆయన్నే అనుకుంటా. దాదాపు ఆల్మోస్ట్ మనం మరి గేమ్ చేంజర్కి ఎవరు అందించారో నాకు అంత అధికారికంగా తెలియదు. మొత్తం మీద AR రెహమాను మరి సంగీతాన్ని అంటే అప్పుడున్న కాలంలో వేరే సంగీత దర్శకులు లేరా? మరి ఏఆర్ రెహమాన్కి ఎందుకు ఆ బాధ్యతలు అప్పగించారు? ఏఆర్ రెహమాన్కి ఎందుకు అవకాశం వచ్చింది అంటే ఆ టైంలో AR రెహమాన్ పాటలకు, AR రెహమాన్ మ్యూజిక్కు జనాలు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఆయనకు అన్ని అవకాశాలు వచ్చాయి. అదే అట్ the same time తమిళ్లో, తెలుగులో చేసుకుంటూ కూడా ఆయన హిందీలో కూడా కొన్ని సినిమాలు చేశాడు. ఆయన తాల్ అనే సినిమా అనుకుంటా ఒకటి, ఆ తర్వాత దిల్సే అనే ఒక మూవీ ఉంది, చెయ్య చెయ్య అనే ఒక సాంగ్ వస్తుంది. ఇట్లా మరి అక్కడ అవకాశాలు వచ్చాయి కదా. మరి అప్పుడు మరి మతవివక్ష గురించి, మత వివక్ష ఎక్కడ మరి అప్పుడు? మరి హిందీ చలనచిత్ర రంగాన్ని మనం తీసుకుంటే మరి ఖాన్ల త్రయమే ఉంది కదా, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, తర్వాత షారుఖ్ ఖాన్. మరి ముగ్గురు ఒకే, మరి వాళ్ళని ఎట్లా ఆదరిస్తున్నారు జనాలు? వాళ్ళకి అంత మార్కెటు మరి ఎలా వచ్చింది? ప్రజలు ఇప్పటికీ ప్రేక్షకులు వాళ్ళ సినిమాకి నీరాజనాలు పడుతున్నారు. మరి ఇక్కడ అంటే ఆయన మరి స్లిప్ అయ్యి మాట్లాడాడా? మరొక అంశము ఇక్కడ ఏంటంటే, అంటే ఈయన MUSIC DIRECTOR AR Rahman ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత చాలామంది కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే, అంటే AR రెహమాన్ అంటే క్వాలిటీ తగ్గిపోయింది, అంటే మ్యూజిక్ ఏదైతే ఇస్తారో ఆ మ్యూజిక్ ఇవ్వడంలో సరైన క్వాలిటీ అయినా ఇవ్వడం లేదు.
అట్ the same time ఆయన మరి ఏదైనా సినిమాకు సైన్ చేయాలంటే ఎక్కువ రెమ్యూనరేషన్ అడుగుతున్నాడు, అంటే హై రెమ్యూనరేషన్ అడుగుతున్నాడు. అందుగురించే మరి ఆయనకు అవకాశం రావట్లేదు. అదేవిధంగా ఆయన కంపోజింగ్ కూడా లేటుగా ఉంటుంది అనే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. దానివల్లే ఆయనకు అవకాశాలు రావడం లేదు తప్ప ఆయన క్రేజ్ తగ్గిందను, ఆయన సంగీతం బాగుండదను, మతపరమైన వివక్ష చూపుతున్నారు అనే యాంగిల్లో సినిమా ఇండస్ట్రీలో బాలీవుడ్లో ఎవరు ఆలోచించట్లేదని కూడా మరి ఏఆర్ రెహమాన్కి అయితే మరి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు హిందూ